హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను పచ్చి రొయ్యలు ములక్కాడ, ఓకేనా, సింపుల్గా వండుకోవచ్చు ఈ కూర. పచ్చి రొయ్యలు ములక్కాడ కాంబినేషన్ చాలా బాగుంటుందండి కూర, ఓకేనా. పచ్చి రొయ్యలు వంకాయ, పచ్చి రొయ్యలు టమాటా, పచ్చి రొయ్యలు బీరకాయ, పచ్చి రొయ్యలు అరటికాయ, పచ్చి రొయ్యలు ఎండు రొయ్యలు ఎలాగైతే వేసుకుంటున్నామో మనకు పచ్చి రొయ్యలు దొరికినప్పుడు ఇవి కూడా అలా వేసి వండుకోవచ్చు, ఓకేనా. కాంబినేషన్ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు మనం ములక్కాడ పచ్చిరొయ్యలు, ఇంకా టమాటా అది నేను ఏమి వేయను, కావాలంటే టమాటా కూడా వేసి వేసుకోవచ్చు, ఇలా కూడా వండుకోవచ్చు. నేను ముందు ఇలాగే వండుతాను, తర్వాత టమాటా వేసి కూడా మీకు ఒకసారి చూపిస్తాను, ఓకేనా. ఎవరైనా ములక్కాడలు ఎక్కువ ములక్కాడ ప్రియులు ఉంటారు కదా, అలాగే నాన్ వెజ్ ప్రియులు కూడా చాలామంది ఉంటారు. పచ్చిరొయ్యలు చాలామందికి పచ్చిరొయ్యలు అనేవి దొరకవండి. చిన్న చిన్న పల్లెటూరులో పచ్చిరొయ్యలు అయితే దొరకవు, వాళ్ళకి కాలువ రొయ్యలు దొరుకుతాయి ఎక్కువ. అలా కాలువ రొయ్యలు దొరికినప్పుడు కాలువ రొయ్యలు కూడా వేసి వండుకోవచ్చు మనం. అయితే ఎప్పుడు పెద్ద ములక్కాళ్ళు అండి ఇవి, ఓకేనా. నాలుగు ములక్కాళ్ళు తీసుకున్నాను నేను. అయితే పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద ఉల్లిపాయలు, బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఇదిగోండి రొయ్యలు, ఓకేనా. అయితే రొయ్యలు ఎన్ని వేసామనేది కాదు, పచ్చి రొయ్యలు వేయటం వల్ల కూర చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఎక్కువ రొయ్యలు ఉన్నాయనుకోండి, ఎక్కువ వేసి వండుకోండి, తక్కువ ఉన్న ప్రాబ్లం ఏం కాదు. పచ్చిరొయ్యలు ఈ స్మెల్ అనేది, పచ్చిరొయ్యల స్మెల్ అనేది ములక్కాడలో కాంబినేషన్ వండితే చాలా బాగుంటుంది. ఎండ్రాయిలు చూడండి, మనం వేగేటప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తాయి, అలాగే పచ్చిరొయ్యలు ఎందులో వేసుకున్నా ఆ ఫ్లేవర్ బాగుంటుంది, ఓకేనా. కరెక్ట్గా మనం ఇప్పుడు నేను ఏది చూపిస్తాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని చూపిస్తాను చూడండి. ఒకే ఒక టీ గ్లాస్ ఆయిల్ పోసానండి. అయితే నాన్ వెజ్ కర్రీలో కొంచెం ఆయిల్ పడుతుంది, ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే రోగాలు వస్తున్నాయి కాబట్టి మనం ఆయిల్ తగ్గిస్తున్నాం కాబట్టి ఆయిల్ తగ్గించి వండుతున్నాం అనమాట. ఫస్ట్ ములక్కాళ్ళు వేసుకున్నారు. ములక్కాళ్ళు ఒక కేజీ వేగితేనే బాగుంటుందండి, కొసరు వాసన అనేది పోతుంది. ఎక్కువ కాదు, ఒక్క నిమిషం హైలో పెట్టి మూత పెడదాం, బాగుంటుంది. ఇప్పుడు మనం ఇగోండి కొంచెం జస్ట్ అలా ఏగితే సరిపోతే ఒక రెండు నిమిషాలు వేపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఒక్క నిమిషం ఇలాగా వేపిన తర్వాత ఆయిల్లోనే ఉంచుకోవాలి మంట. ఇందులో పచ్చిరొయ్యలు వేసేసుకున్నారు.
ఏగనిద్దాం కాసేపు. చూసారా, కొంచెం ఏ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని బాగా దగ్గరికి నూనె సపరేట్ అయ్యేంత వరకు కూడా ఆయిల్కి మనం వేపాలి. ఆయిల్ సపరేట్ అయిపోవాలి. నేను ఎక్కువగా నూనె అంటానండి, నూనె నూనె అలవాటు అయిపోతూ ఉంటుంది నాకు. ఉప్పు పసుపు వేసామనుకోండి ఎప్పుడైనా కానీ మనకి కూరలో అనేది తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయ, చాలా తొందరగా మగ్గిపోతుంది. ఎప్పుడైనా కానీ ఉల్లిపాయ వేపినప్పుడు మనం ఉప్పు పసుపు వేసేసుకోవాలి. మూత పెడదాం, ఒక్క నిమిషం మూత పెట్టి కలుపుతూ ఉంటే వేగిపోతుంది తొందరగా. ఓకేనా? చూసారా, ఇదిగో ఉప్పు పసుపు వేయటం వల్ల మనకి తొందరగా ఏగిపోతుంది అన్నమాట ఉల్లిపాయ. ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూసారా. ఇప్పుడు మనం దీనికి ఒక్క స్పూన్ గరం మసాలా పొడి, ఒక్క స్పూన్ కారం, పచ్చి పచ్చిమిర్చి వేసాం కదా, ఇంకా అంతకు మించి కారం అవసరం ఉండదు. ఇలా వేగిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ములక్కాయలు కూడా ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం సిమ్లో పెట్టి మూత పెడదాం. ములక్కాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందాక వేపాను కదా, కొద్దిగా ఆయిల్ ఉండిపోయింది ఇందులో. ఇవి కూడా వేపేసి వేసేసి చక్కగా మనం మూత పెట్టుకోవచ్చు. అప్పుడు తర్వాత వాటర్ పోద్దాం. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసి మనం మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు వాటర్ పోద్దారు. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసుకోవచ్చు. రెండు నిమిషాలు మగ్గిరిగి ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. కొద్దిగా ములక్కాయలు ఉడకాలి కదండి, కొంచెం ములిగే వరకు పోసుకోవాలి. చూసారా, లోటా వాటర్ వేస్తేనే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగుంటుందండి. లోపలికల్లా గుజ్జంతా ఉడుకుతుంది ములక్కాడ. హైలో పెట్టేస్తే వాటర్ ఇంకిపోద్ది కానీ ములక్కాడలు అలాగే ఉండిపోతాయి. ఇంకా కొంచెం వాటర్ పోద్దాం. ఇంకా కొంచెం వాటర్ పోసి అప్పుడు మూత పెడతాను.
ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ సరిపోతాయండి నేను వేసింది, ఇంతకు మించి వేయక్కర్లేదు. నేను కరెక్ట్గా సరిపడా వేసేస్తాను అనమాట. ఎప్పుడు కూడా పదిసార్లు చూసే పని ఉండదు మనకి, అలవాటు కాబట్టి వంటలు ఎప్పటికప్పుడు కారం అనేది సరిపడా వేసేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. దీన్ని మూత పెట్టేసుకుందాం. నేను ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా, తాయి తీగ ఉడుకుతుంది కూర. సిమ్లో పెట్టుకొని ఉడికితే ఇలాగా సిమ్లో పెట్టుకొని మనం ఇలా దగ్గరికి ఉడకబెడితే కూరని చక్కగా ములక్కాడలు లోపలికల్లా గుజ్జు అంతా ఉడుకుతాయండి. ఐలో పెట్టేసి ఉడకబెట్టేస్తారు చాలామంది. ఉడకబెడితే ఏమవుతుంది, ఇందులో ఉన్న వాటర్ అంతా తొందరగా ఇంకిపోతుంది, కానీ ములక్కాడ అనేది ఉడకదు. ఎప్పుడైనా సరే ములక్కాడ కూర ఎప్పుడు కూడా స్థాయితీగా ఉండాలి, టైం తీసుకుని వండుకోవాలి. ఆరకూరంగా వండడానికి ములక్కాడ కూర పనికిరాదు. అలా కొంచెం సిమ్లో పెట్టుకొని మనం అలాగా ఒక ఐదు నిమిషాలు ఉంచితే కనుక చక్కగా గుజ్జులాగా ఉడికిపోతుంది ములక్కాడ. ముదరకాడైనా కన్నా ఉడకడానికి అవకాశం ఉంటుంది ములక్కాడ ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని ఉడుకు ఉడకబెడితే. ఉడకనిద్దారు. అలా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు ములక్కాడ. ఓకేనా? కూర అయిపోయి ఉంటుంది, మ్యాక్సిమం ఉడికిపోయింది కూర. చూసారా? ఎందుకంటే ఏ మాత్రం ఉడికితే మనకు ములక్కాడలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ఇందులో ఏం వేస్తాం తెలుసా? దింపే ముందు జీడిపప్పు పొడి అండి. చెప్పాను కదా నేను, జీడిపప్పులో బాగా నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి ఉంటుంది, నెంబర్ టూ ఒకటి ఉంటుంది, నెంబర్ త్రీ ఒకటి ఉంటుంది. అలాగే లాస్ట్లో ముక్క చక్క కింద ఉండేది పప్పు అమ్ముతారు మనకి క్యాంటరింగ్కి. తర్వాత వంటలు చేస్తారు కదా, భోజనాలు పెద్ద పెద్ద వంటలు చేస్తారు కదండి రెస్టారెంట్లకి అదిని, అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఫంక్షన్స్కి జీడిపప్పు చెక్క అనేది తీసుకుంటారు. ఇది పేస్ట్ చేసి కూరలో వేయటానికి కూర టేస్ట్గా వస్తుంది, గ్రేవీ వస్తుంది అనేసి. నేనేం చేస్తానంటే ఇలా తీసుకొని చక్కగా దాన్ని వేపేసి పొడి చేసుకొని ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకొని ఇలాంటి కూరలో వేస్తాను అనమాట. కమ్మగా ఉంటుంది. తర్వాత గ్రేవీ కూడా వస్తుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనకి జీడిపప్పు పొడి ఒక స్పూన్ వేసాను అంతే. ఓకేనండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క సెకండ్ ఐలో పెట్టి, ఓకేనా, స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం బౌల్లో తీసుకుందాం. చూసారు ఎంత సింపుల్గా వండిన కర్రీ. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఫైనల్గా పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ రెడీ. చూసారా ఎంత సింపుల్గా వండుకున్నామో మనం. ఇందులోనే ఎగ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే పచ్చి రొయ్యలు ములక్కాడ కాబట్టి ఎగ్స్ వేయలేదు కాబట్టి ఇలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్స్ ఇష్టపడే వాళ్ళు ఎగ్స్ కూడా వేసి వండుకోవచ్చు ఇందులో. సింపుల్గా చూసారు కదా నేను ఎలా వండానో, మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకి కానీ నా ఛానల్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి.